హరిదాసులు వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. హరిదాసులు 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 కొంత నిలబడండి అమ్మా, నిలబడండి ఒకసారి. ఫోటో తీసుకుని నిలబడండి. మేడం మీరు జరగండి. Lakshman sir, Lakshman sir dance sir.
ఒక మేడం అంటుంది అప్పాలట మంచిగా రావాలట మంచిగా.
ప్రాబ్లమ్ మరి.
Crossing crossing spelling C R O S S I N G crossing zebra crossing reverse లో కట్టు పెన్ ఇక్కడ నుండి కట్టు.
Hello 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 hello.
కింద పెడితే అంటే పైన పెడితే పైన పైన పోతుంది గాలికి అది. అట్లా కాదు మేడం, కిందికి పెడితే మనకి పైనకి వస్తుంది, పైన పెడితే పైన.
అన్న సార్.
ఓయ్ పీటీ సార్, పాట కూడా పెట్టి చేస్తున్నారు సార్.
మంచు పూల జల్లు, పరిమళాలు జల్లు, వేలాది పూలు కల్లాపిని జల్లు.
మన లోపల ఉండు
భూమాత భూమాతల పూజలు చేసి హరిదాసుల కీర్తనలు
మరి మీద పడట.
ఏం కాదు.
గానం చేసి. నల్లని నువ్వులేమో పెద్దలకు తర్పణము, బొమ్మల కొలువులోన కొలువు తీరే పసితనము. పసుపు కుంకుమల పడతులకు వాయనము, గగనం తాకునమ్మ గాలిలోన పతంగము. స్వర్గానికి భూమి తెరిచిన సారం, ఉత్తర దిక్కున వానుడి సంచారం, తెలంగాణ ఆంధ్రులకు తెరిపెను దూరం. రంగుల పుట్టిల్లు తెలుగులో విల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరి. పరిగిలు కట్టి చుక్కల వరసలు పెట్టి చక్కని ముగ్గులు కట్టి వచ్చే సంక్రాంతి. పందెము కట్టి ఎడ్లతో పరుగులు పెట్టి ఊరే ఉరకలు వేసే ఉత్తరమే సంక్రాంతి. రంగుల పుట్టిల్లు తెలుగులో విల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు. కురిసె మంచు జల్లు, తెరిచే పూల జల్లు, గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు.
ఈరోజు సంక్రాంతి సంబరాలు మన సూర్య గ్లోబల్ స్కూల్ పాఠశాలలో చాలా చక్కగా, బ్రహ్మాండంగా, ఆహ్లాదంగా, సంతోషంగా, ఉత్సాహంగా, కన్నుల విందుగా జరుపుకోవడం జరుగుతుంది. సంస్కృతి సంప్రదాయాల్లో భాగంగా ఈరోజు మన సూర్య గ్లోబల్ గ్లోబల్ పాఠశాలలో చిన్నారులకు ఈ భోగి సందర్భంగా, కన్ సంక్రాంతి సందర్భంగా చిన్నారులకు భోగి పళ్ళు పోయడం జరుగుతుంది. ఈరోజు వాళ్ళ యొక్క పేరెంట్స్, గ్రాండ్ పేరెంట్స్ ద్వారా ఈ భోగి పండ్లు అనేది చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా పేరెంట్స్ వచ్చి చిన్నారులు ఆశీర్వదించి వాళ్ళని ఈ భోగి ఎందుకు అసలు అంటే వాళ్ళకి ఎలాంటి దిష్టి తగలకుండా, వాళ్ళ చిన్నారులు చాలా చక్కగా తయారు చేసి దిష్టి తగలకుండా ఈ భోగి పళ్ళు ఇవ్వడం జరుగుతుంది. అలాగే నువ్వుల పిండి, నువ్వుల కూడా ఇస్తుంటారు, చక్కెర కలిపి నువ్వులు ఇస్తుంటారు, నువ్వుల ఏది చక్కెర తిప్పి తినిపిస్తారు. అంటే ఆ చిన్నారులు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని ఈ భోగి పండుగ జరుపుకుంటారు. దానికి మన పాఠశాల పక్షాన గ్రాండ్ పేరెంట్స్ను, పేరెంట్స్ అందరూ పిలవడం జరిగింది. వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ యొక్క చక్కటి కార్యక్రమం విజయవంతం చేసిన ఇటు ఉపాధ్యాయులకు మరియు మా యొక్క పోషకులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. అదేవిధంగా దీని తదనంతరం రంగోలీ ముత్యాల ముగ్గుల పోటీలు ఉన్నాయి. దాన్ని కూడా సిక్స్త్ ఫోర్త్ టు టెన్త్ పిల్లల అమ్మాయిలు చాలా చక్కగా బ్రహ్మాండంగా నిర్వర్తిస్తున్నారు. అదేవిధంగా అబ్బాయిలు చూస్తే ఎంతో కనుల విధంగా కైట్స్ ఎగరవేస్తూ నిజంగా మన సంస్కృతి సంప్రదాయాలు మన సూర్య గ్లోబల్ పాఠశాల కనిపించే విధంగా ఎంత చక్కగా వేస్తున్నారో వీక్షించవచ్చు. వీరందరికీ కూడా చేసినటువంటి చిన్నారులకు మరియు మాకు సహాయ సహకారాలు పోషకులకు మరియు అదేవిధంగా ఉపాధ్యాయ ఉపాధ్యాయులకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మన పాఠశాల పక్షాన సిద్ధార్థ విద్యా సంస్థల తరఫున కూడా జగిత్యాల జిల్లా ప్రజలందరికీ కూడా పేరు పేరున ఈ భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. Thank.